శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతు, వైశాఖ మాసం, బహుళపక్షం, శుక్రవారం, ఇరవై నాలుగు మే రెండు వేల ఇరవై నాలుగు, పాడ్యమి రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, అనురాధ నక్షత్రం ఉదయం పది గంటల తొమ్మిది నిమిషాల వరకు, వర్జం మధ్యాహ్నం మూడు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషం వరకు, రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, శుభ సమయం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు, సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. రాహుకాల సమయంలో దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని చదవండి. అమ్మవారికి నాగబంధం కుంకుమతో కుంకుమార్చన చెయ్యండి. ఇంట్లో దైవికం పొడితో ధూపం వెయ్యండి. ప్రథమ తాంబూలం అమ్మవారికి సమర్పించండి. మేషరాశి. తొందరపాటు నిర్ణయాలు వద్దు. జీవిత భాగస్వామితో చర్చించి కార్య ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు. వ్యాపార లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. దైవ చింతన కలిగి ఉంటారు. వృషభ రాశి. నూతన ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. ఆరోగ్యం పట్ల మెలకువలు అవసరం. సోదరులతో ఏర్పడిన వివాదాలు తీరుతాయి. మిథున రాశి. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. అనుకోని అతిథుల ద్వారా శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. వాహన సౌఖ్యం పొందుతారు. కర్కాటక రాశి. సన్నిహితులతో ఏర్పడిన విభేదాలు తొలగుతాయి. దూర ప్రయాణాలలో నూతన మిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. వస్తులాభం పొందుతారు. సింహరాశి. ఆరోగ్య వాహనాల విషయంలో మెలకువలు అవసరం. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. సోదరుల ద్వారా శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. కన్యారాశి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆకస్మిక ప్రయాణాలలో వస్తులాభాలు పొందుతారు. దైవ దర్శనం చేసుకుంటారు.
తులారాశి. పాత మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. పుణ్యక్షేత్రాల సందర్శనం చేసుకుంటారు. కుటుంబ సమస్యలు తీరి ఊరట చెందుతారు. సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. వృశ్చిక రాశి. కొత్త కార్యక్రమాలు చేపడతారు. ఊహించని ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. మిత్రుల ద్వారా ధనలాభం పొందుతారు. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. వాహన యోగం పొందుతారు. ధనస్సు రాశి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. సన్నిహితులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమవుతాయి. ధనలాభం పొందుతారు. మకర రాశి. ఉద్యోగస్తులకు స్థానచలనం ఉంటుంది. పాత మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. బంధుమిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. కుంభరాశి. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. బంధువుల ద్వారా శుభవార్తలు వింటారు. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు. మీనరాశి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు బదిలీల సూచన. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకుంటారు. విలువైన సమాచారం తెలుసుకుంటారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు.